రాజస్థాన్ టూర్ వెళ్ళిన విజయవాడ బార్ అసోసియేషన్కి సంబంధించినటువంటి సభ్యులకు వాళ్ళ టూరిస్ట్ బస్సుకి ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో 10 మందికి పైగానే గాయాలయ్యాయి. బాధాకరం ఏంటి అంటే సీనియర్ న్యాయవాది, తెలుగుదేశం పార్టీకి చాలా కీలకమైన న్యాయవాదిగా కూడా ఉండే సుంకర రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ భార్య గారు ఈ ప్రమాదంలో మృతి చెందడం బాధాకరం. ఈ దుర్ఘటన మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. సుంకర రాజేంద్ర ప్రసాద్ గారికి కూడా కళ్ళుకి ఏమో తగిలిందట. మిగతా 10 మందికి గాయాలయ్యాట. వాళ్ళ భార్య గారు ఒకరు చనిపోయారు పాపం. ముఖ్యమంత్రి గారు స్పందించి ఆమె ఎన్నో సేవా కార్యక్రమాలు, జనాన్ని ఎడ్యుకేట్ చేసే కార్యక్రమాలు భాగస్వాములు అయ్యారు. ఆమె మరణం బాధాకరం అని చెప్పి అక్కడ గాయపడ్డ మిగిలిన వాళ్ళకు కూడా సరైన వైద్య సదుపాయం అందించే విధంగా చర్యలు తీసుకోండి అని ఏపీ ముఖ్యమంత్రి గారు అయితే రాజస్థాన్ ముఖ్యమంత్రికి ఫోన్ కూడా చేశారు. అండ్ అదే సమయంలో ఆమె మరణం మీద నారా లోకేష్ గారు కూడా స్పందించారు. ఆమె చాలా సోషల్ ఇష్యూస్ మీద చాలా యాక్టివ్గా ఉంటారు అని, మైట్ బి అమరావతికి సంబంధించిన ఇష్యూ కూడా ఆ కాంటెక్స్లో కూడా సుంకర రాజేంద్ర ప్రసాద్ గారితో పాటు వాళ్ళ భార్య గారు కూడా యాక్టివ్ పార్టిసిపెంటే. సో మొత్తం మీద వాళ్ళు ఇంకో మరో 2 రోజుల్లో తిరిగి విజయవాడకు రావాల్సి ఉందట. ఈ క్రమంలోనే ఆ ప్రమాదం జరగడం, ఈ సుంకర రాజేంద్ర ప్రసాద్ కంటికి తగలడం, మిగిలిన వాళ్ళకు గాయాలవ్వడం, వాళ్ళ భార్య గారు ఏకంగా చనిపోవడం నిజంగానే బాధ కలిగించే విషయం. అండ్ ఏకంగా ముఖ్యమంత్రి గారే రాజస్థాన్ చీఫ్ మినిస్టర్కు కాల్ చేశారు కాబట్టి ఇంకా అక్కడ ఏవైనా ఈ వైద్య సదుపాయం మిగిలిన ఏర్పాట్లు అయితే డెఫినెట్లీ అక్కడ ప్రభుత్వం మంచిగానే చేస్తుంది గాయపడ్డ వాళ్ళకైనా అని చెప్పి అయితే మనం కూడా ఆశిద్దాం.